అండి ఒకసారి లూప్ టర్న్ ఎలా వాడాలో చెప్పమని అడిగారండి. అయితే ఫస్ట్ వచ్చేసి క్రాస్‌కున్న క్లాత్‌ని తీసుకుని డోరీలాగా సన్నగా కుట్టుకున్న తర్వాత లూప్ టర్న్ తీసుకుని లోపలికి ఇలా పెట్టిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ మనకి ఒక షార్ప్‌గా ముళ్ళు లాంటిది ఉంటుంది. దాన్ని మన క్లాత్‌కి టచ్ అయ్యేలాగా చేయాలన్నమాట. అప్పుడు ఇలా పట్టేసుకుని లాగేసామంటే వచ్చేస్తుంది. చాలా తొందరగానే వచ్చేస్తుందండి. ఎంత సన్నగా కావాలో అంత సన్నగా వస్తుంది, ఎంత డోరీ కావాలంటే అంత డోరీ వస్తుంది. కానీ పట్టుకునేటప్పుడు ఆ హుక్కు దగ్గర పట్టుకుని లాగాలన్నమాట, లేకపోతే మధ్యలో ఊడిపోతుంది. మధ్యలో ఊడిపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, మళ్ళీ లోపల పెట్టేసి లాగేస్తే వచ్చేస్తుంది. చాలాసార్లు ఊడిపోయింది, మళ్ళీ వచ్చేస్తుంది కూడా. సో నేనైతే కింద ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. లేదాక మాకు బయట దొరుకుతుంది అంటే బయటనే తీసుకోండి. ఏదైనా సరే మంచి క్వాలిటీ కొనుక్కోండి. 10 రూపాయలకి వస్తుంది, 20 రూపాయలకి వస్తుంది అని కొనుక్కుంటే ఆ ముళ్ళు ఉంది కదా షార్ప్గా, అది ఇరిగిపోతుంది అనమాట. ఇరిగిపోయిందంటే ఇంకా వేస్ట్ తీసుకున్నా కూడా. కాబట్టి కొంచెం క్వాలిటీ ఉన్న తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలా చాలా ఇయర్స్ వస్తుంది. ఎంత గట్టిగా లాగినా కూడా ఆ షార్ప్నెస్ ములుకు అనేది పోదనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. మెయిన్ వచ్చేసి క్వాలిటీ ఉన్న తీసుకోవాలి. ఎంత లావు ఉంది ఎంత సన్నం ఉంది అది కాదు, షార్ప్గా ఉండే ముళ్ళు ఉంటుంది కదా, అది స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. నాకు ఎంతమంది చెప్పారంటే, అక్క గట్టిగా లాగ్గానే ఆ షార్ప్గా ఉన్న ముళ్ళు అనేది ఇరిగిపోయింది అక్క అని. మరి వాళ్ళే చెప్పారంటే మా ఇంటి దగ్గర 20 రూపీస్కి వస్తుంది అక్క, మా ఇంటి దగ్గర 30 రూపీస్కి వస్తుంది అక్క అని. అవి అలాగే ఉంటాయండి. క్వాలిటీస్ ఉంటాయి, ప్రతి ప్రోడక్ట్లో క్వాలిటీస్ అనేవి ఉంటాయి. మంచి క్వాలిటీ ఉన్నది కొనుక్కుంటేనే ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే కనిపిస్తుంది ప్రతిదీ కూడా. కానీ మనం చేసిన తర్వాత, అంటే మనం వాడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది క్వాలిటీ లేనిది ఏంటి, క్వాలిటీ ఉన్నది ఏంటనేది. నేను ఒక 1 ఇయర్ అయిందేమో కొనుక్కుని, ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాయి పట్టుకుని లాగినా కూడా ఎప్పుడు కూడా ఏది డ్యామేజ్ అవ్వలేదు. సో మీరు కూడా మంచి క్వాలిటీ కొనుక్కోండి, వేరే ప్రైజెస్తో కంపేర్ చేయకండి. 20 రూపాయలు 30 రూపాయలు అవి వదిలేసి మంచి క్వాలిటీ కొనుక్కోండి. నేనైతే 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నానండి. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే కొన్ని కొన్ని డోరీస్ బాగా దలసరిగా ఉన్న క్లాత్లు ఉంటాయి కదా, అవి కూడా గట్టిగా పెట్టి లాగినా కూడా నాకేం కాలేదు. కానీ చాలామంది కామెంట్ చేశారు ఇరిగిపోయిందని. అలా ఇరగవన్నమాట, మంచి క్వాలిటీ ఉన్నాయి కొనుక్కుంటే. సో ఇప్పుడైతే నేను హ్యాంగింగ్స్ అయితే తయారు చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎలాగైతే తయారు చేశానో, అలాగా కుట్టేసుకుని మనం కొంచెం రఫ్ ఇచ్చేసుకున్నామంటే ఊడిపోకుండా ఉంటాయి. ఇలా లాగేస్తే మనకి ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. చూడండి, నేను లూప్ టర్నర్ కొనుక్కోకముందు చాలా ఇబ్బంది పడేదానండి లాగడానికి. సో ఇప్పుడైతే నాకైతే చాలా ఈజీ అయిపోయింది. డోరీస్ ఎవ్వరు పెట్టమన్నా కూడా విసుగు అనేది రావట్లేదు అనమాట. ఇంకోండి ఇలా పెట్టేసుకుని క్రాస్గా ఇంకొక స్టిచ్ వేసేస్తాను. మన దగ్గర క్లాత్ ఉంటే హ్యాంగింగ్స్ అనేవి ఎక్కువ పెట్టేసుకోవచ్చు. ఇలాగా ఇలా వస్తుంది అనమాట. ఇంకొకటి కూడా అంతే, ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టేసుకోండి.
అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం లూప్ టర్నర్ కొనుక్కోండి, కొంచెం మంచి క్వాలిటీ ఉన్నది కొనుక్కోండి. ఏది పడితే అది కొనుక్కుంటే మాత్రం మనం లాగేటప్పుడు ఊడిపోతుంది. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ మన బ్లౌజులు కటింగ్ ఛానల్లో పెట్టేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే చెక్ చేయండి. కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, లూప్ టర్నర్ చూడండి.